హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Friends, మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు చెప్పబోతున్నాను. ఇది గనుక మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. అట్లాగే అపమృత్యు దోషం ఉన్నవారైనా సరే, ఆరోగ్యం బాగలేకున్నా సరే, కష్టాలతో ఆపదలతో ఉన్నవారు ఈ యొక్క మంత్రాన్ని జపించడం వలన వారికి చాలా శుభం జరుగుతుందన్నమాట. ఇంతకీ ఏంటా మంత్రం చూద్దాం రండి. మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపిస్తే మీకు జీవితంలో ఇక అపమృత్యు అనేదే ఉండదు, రోగ బాధలే ఉండవు. దేనినైనా మీరు ఛేదించుకొని బయటపడతారు. సకల శుభాలతో మీరు ముందుకి వెళతారు. ఒక్కసారి ఈ మంత్రం యొక్క పూర్తి అర్థం తెలుసుకుందాం. ఓం అంటే ఓంకారము శ్లోకమునకు కానీ మంత్రమునకు కానీ ముందు పలికే ప్రణమ ప్రణవనాదము. త్రయంబకం మూడు కన్నులు గలవాడు, యజామహే పూజించుచున్నాను, సుగంధిం సుగంధభరితుడు, పుష్టి పోషణనిచ్చి పెరుగుదలకు తోడ్పాటు శక్తి, వర్ధనం అధికము పెరిగినట్లు చేయువాడు పెంపొందించువాడు, ఊర్వారుకం దోసపండు వలె ఇవ వలె, బంధనాత్ బంధమును తొలగించు, మృత్యోర్ మృత్యువు నుండి, అమృతాత్ అమృతత్వం కొరకు అమరత్వం కొరకు, మాం నన్ను, ముక్ష్య విడిపించు ఓ మహాదేవా. దీని యొక్క తాత్పర్యం చూద్దాం. అందరికీ శక్తి నొసగే ముక్కంటి దేవుడు సుగంధ భరితుడు అయిన పరమశివుణ్ణి నేను అనగా మేము పూజించుచున్నాము. ఆయన దోస పండును తొడిమ నుండి వేరు చేసినట్టులా అంత సునాయసముగా లేక తేలికగా నన్ను మమ్ము అమరత్వం కొరకు మృత్యుబంధము నుండి విడిపించుగాక. ప్రాశస్త్యము అనగా ఇది దీని గురించి తెలుసుకునే ప్రయత్నం. ఈ మంత్రం అనేది ఎలా ఉద్భవించింది, ఎందుకు చేశారు అనేది. మనము ఉన్న తెలిసిన మంత్రాలలో మనకు ఉన్న తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రం వలె ఈ మహా మృత్యుంజయ మంత్రం పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది. క్షీరసాగర మదనంలో జనించిన హాలాహలాని రుద్రుడు లేదా పరమశివుడు దిగమింగి మృత్యుంజయుడయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులవుతారు అని పలువురి నమ్మకం. ఇది ఒక విధమైన మృత సంజీవని మంత్రం అని చెప్పవచ్చు. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు దీనిని చదువుకొని మనము ఎంతో ప్రయోజనాన్ని పొందవచ్చును. సాధారణంగా ముమ్మరు కానీ, అంటే మూడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, లేదా త్రిగుణమైన సంఖ్య లెక్కన దీనిని పారాయణం చేస్తారు. మీకు వీలైతే మూడు సార్లు, లేకపోతే తొమ్మిది సార్లు, లేకపోతే యాభై ఒకటి సార్లు, నూట ఎనిమిది సార్లు ఇలా మీరు పారాయణం చేసుకోవచ్చు. అట్లా చేసుకోవడం వల్ల మీకు ఎంతో లాభం, ప్రయోజనం, మేలు అనేది జరుగుతుంది. ఈ యొక్క మంత్రం యొక్క శక్తి మీకు తెలియాలంటే మీరు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి శివుడి ముందు శివుడికి అభిషేకం చేసి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. మనసులోనే దీన్ని మీరు పారాయణం చేయండి. నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. అది దాని తర్వాత మీకే తెలుసు మనసు ఏ విధంగా ఉంది అనేది మీకే అర్థమవుతుంది. నూట ఎనిమిది సార్లు చదవకముందు మీ యొక్క మనసు, మెదడు ఎట్లా ఉంది, చదివిన తర్వాత కొద్దిసేపటికి మీ బ్రెయిన్, మనసు ఎట్లా ఉంది, మీ ఆత్మ ఎట్లా ఉంది మీకే అర్థమవుతుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్ యొక్క శక్తి అనేది ఆ మహాదేవుడి యొక్క ఆశీర్వాదం.